జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 111 యాజ్ఞవల్క్య జనక మహారాజ సంవాదం చెప్తున్నారు భీష్మాచార్యులు వారు ధర్మరాజుకు. ఇందు హిత అహిత కార్యాలు, మరణ సూచికలు కూడా చెప్తున్నారు అని చెప్తున్నాడు జనమేజయ మహారాజుకు వైశంపాయనులు వారు. ధర్మరాజా, ధర్మ నియమాలను, జ్ఞానాన్ని నిర్మల మనస్సుతో విని అమలు చేయాలి. మానవుడు ధర్మ మార్గములో నడవాలంటే నిత్యము అతడు సజ్జన సాంగత్యము చేస్తూ ఉండాలి. ధర్మరాజా, సజ్జన సాంగత్యం అంటే ఉత్తములు, ఉత్తమ బ్రాహ్మణులు, ఉత్తమ విప్రులు వారితో స్నేహం చేయుట, తనకున్న దానిలో దానాన్ని అర్హులకు చేయుట, క్రోధాన్ని, లోభాన్ని, కోర్కెలను అంటే కామాన్ని నియంత్రణలో పెట్టుకొనుట, ధైర్యంగా జీవించే లక్షణాన్ని అలవర్చుకొనుట. అందుకనే వసుమంతుడు ధర్మధృతి పొంది గొప్పవాడయ్యాడు. ధర్మరాజా, ఇంతకుముందు నేను నీకు చెప్పాను యాజ్ఞవల్క్య జనక మహారాజ సంవాదము. ఇందులో ఆధ్యాత్మాది భూతాది దైవత ప్రకారములో జీవాత్మ అనే తత్వము తనను తాను అజ్ఞానము వల్ల తెలుసుకునలేక ప్రధానము అనబడే ప్రకృతి చేష్టలలో ఇరుక్కుపోతుంది. అందువల్ల ఆ జీవుడు అనే తత్వము లేదా పురుషుడు సత్వగుణ ప్రధానంగా ఉండటం వల్ల పుణ్యకార్యాలు చేసి ఊర్ధ్వలోకాలను చేరుకుంటాడు. ఇంకా రజోగుణ సంబంధమై లక్షణములతో ఉన్నటువంటి ఆ జీవుడు మానవ లోకాన్ని తన కర్మలతో పొందుతాడు. ఇంకా ఆ జీవుడు తమోగుణ ప్రధానుడై దుష్కర్మలు, పాపపు చేతలు చేసి రౌరవాది నరకములను పొందుతాడు. రాజా, పురుషుడి లేదా ఆత్మ యొక్క యథార్థ జ్ఞానాన్ని గ్రహించగలిగే స్థితి ప్రకృతికి లేదు. కానీ ప్రకృతిని తెలుసుకొనగలిగిన జ్ఞానము, చైతన్యము పురుషునికి లేదా ఆత్మకు ఉన్నాయి. పురుషుడు నిశ్చల స్థితిలో తత్వజ్ఞానంతో చూసి తనకంటే పరతత్వం వేరే లేదని తెలుసుకోగలడు. అప్పుడు ప్రకృతి అచేతనుడని, పురుషుడు చేతనుడని తెలుస్తుంది. పురుషుడు ప్రకృతిలోనే ఉంటాడు, ప్రకృతిని తనలో నింపుకుంటాడు. కానీ తత్వజ్ఞానం తెలిసిన ఈ పురుషుడు ఎటువంటి వికారాన్ని పొందడు, ఏ వికృతిని కూడా అతడు పొందడు. ధర్మరాజా, మరణ సూచికల గురించి యాజ్ఞవల్క్యుడు జనక మహారాజుకు చెప్పాడు, చెబుతాను విను. జనక మహారాజా, అరుంధతి నక్షత్రము గొప్పది. సప్తర్షి మండలంలో ఉన్నటువంటి ఆ అరుంధతి నక్షత్రాన్ని మానవుడు తనకు కంటి చూపు సక్రమంగా ఉండి కూడా చూడలేకపోతే అతని జీవితకాలం ఇంకా ఒక సంవత్సరమే అని తెలుసుకో. ఏ మానవుడికైతే తన నాసికకు కుడివైపు ఊడిపోయినట్లుగా కనిపిస్తుందో అతడు కూడా ఒక సంవత్సరం కాలం కంటే ఎక్కువ జీవించడు. అలాగే కంటి చూపు సరిగ్గా ఉన్న మానవుడికి నిండు చందమామ బూరుజు బూరుజుగా మచ్చలతో కనిపిస్తే అతడు కూడా ఒక సంవత్సరం కంటే ఎక్కువ జీవించజాలడు. అంటే నిండు చందమామ మకిలి పెట్టినట్లుగా కనిపిస్తే అతడికి ఒక సంవత్సరమే ఆయుర్దాయం ఉన్నదని తెలుసుకో. రాజా, ఎవనికైనా ముఖ వర్చస్సు ఒక్కసారిగా వెలిగిపోతూ కనిపిస్తూ ఉన్నా కానీ, లేదా అతని ముఖ వర్చస్సు ఒక్కసారిగా తరిగిపోతూ ఉన్నా కానీ, అతనికి తెలివితేటలు ఒక్కసారిగా పెరిగిపోయినట్లుగా ఉన్నా కానీ, లేక అతని తెలివితేటలు ఒక్కసారిగా తరిగిపోతున్నట్లుగా ఉన్నా కానీ అతడు 6 నెలలు దాటి జీవించడు. రాజా, సూర్య చంద్ర బింబాలలో మానవుడు కంటికి చూడగలిగే స్థితి ఉండి కూడా ఆ బింబములలో తొర్రెల తొర్రెలుగా కనిపిస్తే, సూర్య చంద్ర బింబాలు రెండు కూడా తొర్రెలు తొర్రెలుగా కనిపిస్తే అతడికి ఒక వారం రోజులు మాత్రమే జీవనకాలం ఉన్నది అని తెలుసుకో. ఏ మానవుడు దైవ నిలయాలైనటువంటి గుడులకు దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ అతనికి గంధ పుష్పాల వాసన కంపుగా దుర్గంధంగా తోచును, అతడు 6 నెలలు మించి జీవించలేడు. ఎవనికి చెవులు ముక్కులు పాలిపోయినట్లుగా కనిపిస్తాయో, దంతాలు రంగు మారిపోతాయో, కన్నులు కనుగుడ్లు నిర్జీవంగా మారిపోతాయో, శరీరం అంతా నల్లబడి మాడిపోయినట్లుగా ఉంటుందో, హృదయ స్పందన తగ్గిపోయి నీరసంగా ఉంటుందో, ఇవన్నీ కూడా సద్యో మృత్యు లక్షణములు. అంటే అతడికి తక్షణమే మృత్యువు వస్తుంది అని తెలుసుకోవాలి. ఏ మానవుడికైతే ఎడమ కన్ను నీరు కారుతూ ఉంటుంది, ఏ మానవుడికైతే తలపైన పొగలు పైకి ఎగజిమ్ముతూ ఉంటాయి. అట్లాంటి వాడు మరణానికి దగ్గరగా ఉన్నాడని తెలుసుకో. ఇట్లాంటి మరణ సూచికలు బ్రహ్మదేవుడు చెప్పాడు జనకరాజా. ఎవడైతే యోగీశ్వరుడై తత్వజ్ఞానము తెలుసుకుంటాడో అతడు మృత్యువును కూడా జయించగలడు. ఎందుకంటే అతని శీలము అంత గొప్పది. అట్టివాడే ఉత్తమ శీలముతో శాశ్వతాది లక్షణాలు ఉన్న అవ్యయ పదమును పొందుతాడు. అవ్యయ పదమును పొందాలంటే తత్వజ్ఞానము తెలుసుకొని శాశ్వతత్వాన్ని పొందగలగాలి. అతడికి శాశ్వత అవ్యయత్వము వస్తుంది అని చెప్పాడు భీష్మాచార్యులు వారు. ఇలా చెప్పాడు ఈ విషయాన్ని జనమేజయ మహారాజుకు వైశంపాయనులు వారు. జై శ్రీమన్నారాయణ.